Hi friends, welcome to Raitu Natural Vlog. మొదటిసారిగా మన వీడియోని చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ కనబడుతున్న గొర్రె పొట్టేలు మాత్రం అమ్మకానికి అయితే ఉన్నాయి. ఎవరన్నా తీసుకునే ఆలోచన ఉండేది ఉంటే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మా వాట్సాప్ నెంబర్ వచ్చేసి double nine six three eight seven zero eight two five అండి. ఈ ఊరు వచ్చేసి ఖమ్మం దగ్గరలో చిన్న పల్లెటూరు దగ్గరలో ఉన్నాయండి. ఎవరిగా రైతు నెంబర్ కూడా నేను మెన్షన్ చేస్తాను. మీకు ఇంట్రెస్ట్ ఉండేది ఉంటే ఆ రైతు నెంబర్కి కాల్ చేసి కాంటాక్ట్ కావండి. మీ దగ్గరలో కానీ మీ చుట్టుపక్కల కానీ గొర్రెలు లేదా మేకలు ఉన్నట్టయితే మా వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. మీ ఆల్రెడీ వాట్సాప్ నెంబర్ అయితే వేయడం జరిగింది. మీరు పెట్టే వీడియో అడ్డంగా రెండు లేదా మూడు నిమిషాలు తీసి మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. అప్పుడు మీ అంటే గొర్రెలు ఎలా ఉన్నాయో చూసి ఎవరైనా కొనేవారు ఉండే ఉంటే ఇంట్రెస్ట్గా వచ్చి చూసి కొన కొనుక్కోపోవడం జరుగుతుంది. కాబట్టి ఓ రెండు లేదా మూడు నిమిషాలు వీడియో తీసి పెట్టండి. ఓకే అండి, వీడియో మాత్రం వీడియో మాత్రం చివరి వరకు చూడండి. పుట్టల పిల్లలు మంచిగానే ఉన్నాయండి. జత వచ్చేసి పదహారు వేల ఐదు వందలు చెప్తున్నారు. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉండే అంటే కాల్ చేయండి. వీడియో చివరి వరకు చూసి ఎలా ఉందో చెప్పండి. షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.